Nalgonda జిల్లా నకిరేకల్లో పదవ తరగతి పేపర్ మాస్ కాపీయింగ్ పై ఎలాంటి సంబంధం లేకున్నా తమపై BRS నేతలు, వెబ్ పత్రికలు తప్పుడు ప్రచారం చేస్తున్నాయని Congress నేత ఉగ్గిడి శ్రీనివాస్ తెలిపారు. నిజ నిర్ధారణ తెలుసుకోకుండా తమపై ఎమ్మెల్యే వేముల వీరేశంపై దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. వాస్తవాలు తెలుసుకోకుండా ktr ట్వీట్ చేయటం సరికాదన్నారు. తమ పరువు ప్రతిష్టలకు భంగం కలిగించిన వారిపై కోర్టులో దావా వేస్తామని Congress నేత ఉగ్గిడి శ్రీనివాస్ తెలిపారు.
పేరు ఉగ్గిడి శ్రీనివాస్. మొన్న ఇరవై ఒకటవ తారీఖు నాడు జరిగిన పదవ తరగతి పరీక్ష పేపర్ మాస్ కాపీయింగ్ విషయంలో నా పైన నిరాధారమైన ఆరోపణలు చేసి ఆ, చేసినటువంటి వారు ఈ విషయంలో నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. ఈ విషయంలో ప్రధా నిందితుడైన గుడుగుంట్ల శంకర్ శంకర్కు నాకు ఎటువంటి సంబంధము కానీ పరిచయం కానీ లేదు. కేవలం ఇది రాజకీయ లబ్ధి కోసమే దీన్ని వాడుకొని దీన్ని ప్రచారం చేయడం జరుగుతుంది. ఈ విషయంలో నేను ప్రధానంగా ప్రధానంగా ఒక ఆరోపణ చేశారు. నేను ఎమ్మెల్యే గారి పిఏ అని చిత్రీకరించి ఇది చేశారు. ఎమ్మెల్యే గారి పిఏ వచ్చేసి పన్నాల మధుసూదన్ రెడ్డి. నాకు పిఏకు పిఏ కాదు, నేను నేను కేవలం Congress పార్టీ కార్యకర్తను మాత్రమే. గత సమావేశాలలో సభలలో ఉన్నటువంటి ఫోటోలను తీసుకొని దాన్ని వాడుకొని రాజకీయ లబ్ధి పొందడం కోసం నన్ను నా మీద ఆరోపణలు చేసి దీన్ని క్రియేట్ చేయడమైనది.